క్రికెట్కు గుడ్ బై చెప్పేసిన dashing opener Shikhar Dhawan the one cricket my life and more పేరిట ఒక ఆటోబయోగ్రఫీ రాశాడు. తన వ్యక్తిగత జీవితంలోని విశేషాలను ఇందులో ప్రస్తావించాడు. అయితే ఈ బుక్ ద్వారా ఓ షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. 2006లో ఇండియా ఏ టీం ఆస్ట్రేలియాలో పర్యటించింది. అప్పుడు ఆ జట్టులో ధావన్, రోహిత్ శర్మ కూడా ఉన్నారు. ఈ టూర్ సందర్భంగా ధావన్ అక్కడ ఓ అమ్మాయితో ప్రేమలో పడ్డాడట. అంతేకాకుండా ఆమెను తన గదికి కూడా తీసుకొచ్చేవాడట. ఈ విషయాన్ని ధావన్ తన పుస్తకంలో రాసుకొచ్చాడు. ఆమె చాలా అందంగా ఉండేదని, తనకు తెలియకుండానే ఆమెతో ప్రేమలో పడిపోయానని ధావన్ చెప్పుకొచ్చాడు. ఆమెను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాక ఆస్ట్రేలియా టూర్లో మ్యాచ్ ముగిసిన ప్రతిసారి ఆమెను కలిసేందుకు వెళ్ళేవాడినని చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలోనే తనను హోటల్ రూమ్కు తీసుకొచ్చేవాడినని గుర్తు చేసుకున్నాడు. ఆస్ట్రేలియా టూర్ సందర్భంగా రోహిత్ శర్మ తాను ఒకే రూమ్లో ఉండేవాళ్ళమని, ఇదంతా చేయడం అతనికి అసలు నచ్చేది కాదన్నాడు. ఓ రోజు కోపంలో నువ్వు నన్ను నిద్రపోనిస్తావా లేదా అంటూ రోహిత్ తిట్టేశాడంటూ అప్పటి సంగతులను ధావన్ గుర్తు చేసుకున్నాడు. ఆ తర్వాత తన లవ్ విషయం టీం మొత్తానికి తెలిసిపోయిందన్నాడు. శిఖర్ ధావన్ భారత్ తరపున 34 టెస్టులు, 167 వన్డేలు, 68 టీ20లు ఆడాడు. ఇందులో టెస్టుల్లో 2315, వన్డేల్లో 6793, టీ20లో 1759 పరుగులు సాధించాడు. ఆస్ట్రేలియాకు చెందిన ఆయేషా ముఖర్జీ అనే డివోర్సీని పెళ్లి చేసుకున్న ధావన్ కొన్నేళ్ల క్రితం ఆమెతో విడిపోయాడు. ప్రస్తుతం అతడు ఐర్లాండ్ బ్యూటీ సోఫీ షైన్తో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నట్టు సమాచారం.